Hi friends, welcome to VijayNag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి వినాయక చవితి వచ్చిందంటే మనకు అన్ని రకాల పళ్ళు కూడా వినాయక చవితికి పాలవెల్లి కట్టుకోవడానికి మనకైతే చక్కగా దొరుకుతాయి. అలాంటప్పుడే ఇలాంటి వానాకాలం సీజన్లో మనకి ఎక్కువగా దొరికే పళ్ళల్లో అయితే వెలగపండు ఒకటండి. వుడ్ యాపిల్ చాలామందికి తెలిసే ఉంటుంది. చాలామంది ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. అలాగే తెలియని వాళ్ళు అయితే ఒకసారి ఈ ప్రాసెస్ ఏంటనేది ఎలా తీసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. కొంచెం ద్వారగా ఉన్నది కానీ లేదా పండింది కానీ వెలగపండు తీసుకుని దాన్ని గట్టిగా కొట్టి ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెలగపండుకైతే ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కూడా యూస్ చేస్తున్నాను. నేను వెలగపండు పచ్చడి చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. పూర్వకాలం నుంచి మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పండు వచ్చినప్పుడల్లా దీన్ని యూస్ చేసి వెలగపండుతో పచ్చడి, పప్పు, అలాగే పెరుగు పచ్చడి ఇలా చేసుకుని తింటూ ఉండేవారు. వెలగపండు ముగ్గిందైతే బెల్లం వేసి కలుపుకుని చక్కగా కొంచెం లైట్గా కారం, పచ్చిమిర్చి కారం, కొత్తిమీర ఇవన్నీ కలుపుకుని కూడా తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వెలగపండు పచ్చడికి ముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలి, మంచి రుచినిస్తుంది. నేనైతే ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుని మినపప్పు అయితే ఒక 2-3 స్పూన్లు వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. కొంతమంది కమ్మగా ఉంటే ఇష్టపడతారు కనుక మినపప్పు వేసుకోవచ్చు. అంటే మనం వెలగపళ్ళు ఒక 3-4 అయితే 2-3 స్పూన్లు మినపప్పు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు మినపప్పు వేసాను. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా ఘాటుగా లేవు, అలా అని అసలు ఘాటు లేకుండా లేవండి, మధ్యస్థంగా ఉన్నాయి. అందుకే 10 పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోనే ధనియాలు ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. నేను ఒక 10 ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి, చిన్న సైజు. అవి కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఎండుమిర్చి పచ్చిమిర్చితో చేసిన పచ్చడి అయితే మంచి రుచిగా ఉంటుందండి. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి ప్రాసెస్లోకి వెళ్దాం. ఇందులో చింతపండు అనేది వేసుకోని అవసరం లేదు, ఎందుకంటే వెలగపండు అనేది బాగా పుల్లగా కొంచెం ఒకరగా ఉంటుంది. అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాతావరణం చూడండి చక్కగా ఉంది. అలాగే ఈ టైంలో మాకు బ్యాక్ సైడ్ అయితే బాగా పెద్ద స్థలం ఉందండి. దాన్ని అయితే ఇలాగ జేసీబీతో శుభ్రం చేస్తున్నారు. లైట్గా వర్షం పడేటట్టు కూడా అనిపిస్తుంది. దీన్ని కలంలో కానీ లేదంటే మీకు రోల్ ఉంటే రోల్లో కానీ దంచుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. మాకైతే రోల్ లేదు ఫ్రెండ్స్, అందుకే నేను కలంలోనే దంచుతున్నాను. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే ఈ పచ్చడి ప్రాసెస్ మనం బాగా దంచేటప్పుడు కొంచెం కింద మీద పడుతూ ఉంటుంది కదా. అందుకే ఇంకా ఒక క్లాత్ లాంటిది తీసుకున్నాను. అదైతే నేను ఎప్పుడైనా ఇలాగ కలంలో ఏదైనా నూరుకోవాల్సి వస్తే దానికి యూజ్ చేస్తానండి.
కంపల్సరీ. దాని మీద ఇంకా ఈ కలాన్ని పెట్టి ఇంకా దంచుకుంటూ నెమ్మదిగా నూరానండి. పచ్చడి అయితే మంచి రుచిగా ఉంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది. ఇందులో వెల్లుల్లిపాయ అనేది బాగా ఎక్కువ వేసుకోకండి, అలా అని వేసుకోకుండా కూడా ఉండద్దు. వెల్లుల్లిపాయ అనేది ఒక 2-3 రెబ్బలు వేసుకోండి. ఈ వెలగపండు ముక్కలు అయితే ఏవైతే చేసామో అవి చిన్న చిన్న ముక్కలుగా మనం ఈ వెలగపండు పేస్ట్ అయ్యే వరకు కూడా దంచుకోవాలండి. ఈ పచ్చడి అనేది కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా ఉన్నా బాగోదు. మీకు బాగా బరకగా ఉంది లేదంటే మనకి కలం కదలట్లేదు ముందుకి అని అనుకున్న వాళ్ళు అయితే కొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చు. మీరు ఎంత వాటర్ వేసినా సరే ఇది అబ్జర్వ్ చేసేస్తుందండి. ఎందుకంటే ఈ పచ్చడిలో ఉన్న ప్రత్యేకత అదే. చక్కగా బెల్లం ముక్క కూడా వేసుకుని దంచుకోండి. అలానే బెల్లం ముక్క బాగా ఎక్కువ వేయొద్దు. చాలామంది చింతపండు పులిహోర చేసుకున్నప్పుడు బెల్లం వేసుకుంటారు, అలానే తీయగా ఉండదు, అలానే పుల్లగా బాగా పుల్లగా ఉండదు. అలాగే ఈ పచ్చడిలో కూడా అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకోవడం వల్ల రుచి అనేది బాగుంటుందండి. ఇలా దంచుకోవాలి. నేనైతే 2 విధాలుగా దంచుకున్నానండి. ఎందుకంటే ఒకేసారి అయితే నాకు అవ్వదు కదా, అందుకే 2 ముద్దలుగా తీసుకుని కొంచెం కొంచెంగా దంచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో అయితే నేను మినప్పప్పు కానీ శనగపప్పు కానీ అలాంటివి ఎక్కువ వేయట్లేదు, మినప్పప్పు ఒకటే వేసుకుంటున్నాను. వేసుకోవాలనుకున్న వాళ్ళు మినప్పప్పు ఒకటే వేసుకోండి, లేదంటే శనగపప్పు కూడా వేసుకోండి. మా వారైతే ఇంకా పోపు ఇంకా శనగపప్పు మినపప్పు కూడా వద్దన్నారని ఇంకా అది కూడా తీసేసానండి. వెల్లుల్లిపాయ అయితే కొంచెం కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేసి పోపు పెడుతున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరికైతే గ్యాస్ ప్రాబ్లం ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ వెలగపండు పచ్చడి తినడం చాలా మంచిది. ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఉండదు. మనకు సీజన్ వారీగా ఏది దొరికినా తినాలి ఫ్రెండ్స్. మనకి 1-2 సార్లు తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఎలగపండులో కూడా చాలా పోషకాలు ఉంటాయి, చాలా మంచిది కూడా హెల్త్కి. గట్ అనేది చక్కగా క్లియర్ అవుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉన్నవాళ్ళు కూడా ఈ వెలగపండు పచ్చడి తినడం వల్ల కొంచెం మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయని చెప్తూ ఉంటారు. ఒక్కసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే అసలు పచ్చడి కారం లేకుండా కనుక కొంచెం చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు చక్కగా మామూలుగా ప్లేట్లో పెట్టుకునే తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. ఎవరైతే ఈ వెలగపండు మీ ఇంట్లో కనుక ఇప్పటికీ ఉన్నట్లయితే ఈ పచ్చడి ట్రై చేయండి. కొంచెం పండిన వెలగపండు తెచ్చుకుని కొంచెం బెల్లం ముక్క అది కలుపుకుని కొంచెం కొత్తిమీర పచ్చిమిరపకాయ వేసి దంచుకుని తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో, రుచి అనేది చాలా సూపర్గా ఉంటుంది. మన సీజన్ వారీగా ఏది వచ్చినా సరే మనం తింటే ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉండవండి. మనకి ఎంత సంపాదించుకున్నా ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా హెల్త్ అనేది ముఖ్యం. ముందు హెల్త్ చూసుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా, తర్వాతే మనం ఏదైనా సాధించగలుగుతాం. నేను ప్రతి ఒక్కరికి ప్రతిసారి నేను ఎక్కువ వీడియోస్లో అవి చెప్తూ ఉంటానండి అది, ఎందుకంటే హెల్త్ అనేది చాలా ముఖ్యం కనుక. ఈ వెలగపండుని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి.
ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి పచ్చడి అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ నచ్చితే షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching. Thank you అండి ప్రతి ఒక్కరికి కూడా.